Serial నటి చైత్రారాయ్ ఒకప్పుడు స్టార్ మాలో ప్రసారమైన అష్టాచమ్మా సీరియల్తో మంచి ఫేమ్ను సంపాదించుకుంది. ఆ తర్వాత మనసున మనసై, ఒకరినొకరు, that is Mahalakshmi, Attarintlo Akka Chellelu, Radhaku Nuvve Pranam వంటి సీరియల్లో నటించింది. అలాగే ఎన్నో టీవీ షోస్లో కూడా సందడి చేసింది చైత్రారాయ్. ఆ తర్వాత పెళ్లి పాప తర్వాత సీరియల్స్కు బ్రేక్ ఇచ్చిన చైత్ర రీసెంట్గా ఎన్టీఆర్ దేవరా మూవీలో నటించింది. టూ థౌజండ్ సెవెంటీన్లో చైత్రారాయ్ ప్రసన్న శెట్టి అనే వ్యక్తిని మ్యారేజ్ చేసుకోగా ఈ కపుల్కి ఒక పాప ఉంది. అయితే పెళ్ళైన ఎనిమిదేళ్లకు చైత్రారాయ్ రెండోసారి తల్లి కాబోతున్నట్టుగా ఫ్యాన్స్తో గుడ్ news ని షేర్ చేసుకుంది. మా లైఫ్లోకి మరో హార్ట్ బీట్ రాబోతోంది, ఇప్పుడు మేము ముగ్గురం, త్వరలో నలుగురం కాబోతున్నాం అంటూ ఒక బ్యూటిఫుల్ వీడియోని షేర్ చేసుకుంది చైత్ర. అంతేకాదు ఫ్యామిలీతో కలిసి తన బేబీ బమ్ ఫోటో షూట్కి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ని కూడా ఫ్యాన్స్తో షేర్ చేసుకుంది. ఆ ఫొటోస్ చూసిన వాళ్ళంతా కూడా సెలబ్రిటీస్, ఫ్యాన్స్ అంతా కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మరి చైత్ర రాయ్ షేర్ చేసుకున్న ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.